ఇటువంటి వరిని ఇప్పుడున్న వర్షాభావ పరిస్థితుల్లో సాగు చేసుకోవాలంటే ఎలా నేలను సిద్ధం చేసుకోవాలి, ఎటువంటి విత్తనాలు మంచివంటారు?
ముందుగా హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. సో ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు అంటేనే వరికి పెట్టిన పేరు మనకి. సో మన ఇప్పుడు వర్షాలు కూడా కొంచెం తక్కువ పడతా ఉన్నాయి ఈ సంవత్సరము. ఇటువంటి సమయంలో మనము కొంచెం స్వల్పకాలిక రకాలని మనం ఎంచుకున్నట్లయితే మనకు మంచిదండి రైతులందరూ కూడా. సో 120 రోజులు, 130 రోజుల పంట కాలాలను ఎంచుకుంటే కొంచెం నీటి ఎద్దడిని వాళ్ళు అధిగమించవచ్చు. అదేవిధంగా ఇప్పుడు చాలామంది నారు దశలో కూడా మనకి నాట్లేసే దశలో ఉన్నారు ఇప్పుడు రైతులు. సో చాలా మన ముఖ్యమైన మన కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరు జిల్లాలో, ఒకవైపు తెలంగాణ సిద్దిపేట ఇటువంటి ప్రాంతాల్లో ఇంకా నారు దశలో ఉన్నాయి చేనులు కొన్ని. సో ఇటువంటి క్రమంలో మనకి ఎప్పుడు కూడా నేలను మనం ప్రధానంగా సిద్ధం చేసుకోవాలి. చాలామంది ఏంటంటే విత్తనాన్ని సెలెక్ట్ చేస్తూ ఉంటారు ముందు. సో విత్తనం కంటే ముందు నేలను సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకసారి భూమిని మనము పరీక్ష చేసుకున్న తర్వాత దాంట్లో సేంద్రియ కర్బనం ఎంత ఉంది, దానికి పోషక లోపాలు ఏమైనా ఉన్నాయని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో యథావిధిగా ఎప్పుడు కూడా పచ్చిరొట్ట ఎరువులు ముఖ్యమండి మనకి ఎప్పుడు కూడా భూమిని సిద్ధం చేసుకునే ముందు. సో దాంట్లో జీలుగా, జనము, ప్రభుత్వం వారు కూడా మనకు సబ్సిడీ ఇస్తూ ఉన్నారు దాంట్లో. సో జీలుగా, జనుము అట్లాంటివి వేసుకొని ఒక 45 రోజుల వరకు పైరును మనం పెంచుకొని పూత దశకు రాగానే వాటిని మళ్ళీ మనము కట్ చేసి నేలలో దున్నేసినట్లయితే మనకు సేంద్రియ కర్బనం బాగా పెరుగుతుంది, పంట యొక్క దిగుబడి కూడా మనకు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయంలో ముఖ్యంగా రైతులందరూ కూడా కేవలం కొన్ని రకాల కల్చర్స్ పైన డిపెండ్ అవుతున్నారండి. జీవామృతం కానీ, గోకృపామృతం కానీ, లేదా వేస్ట్ డీకంపోజర్ కానీ, ఇట్లా కల్చర్స్ పైన ఎక్కువ డిపెండ్ అవుతున్నారు సేంద్రియ వ్యవసాయంలో. సో వారందరూ కూడా ఈ కల్చర్స్ వేసే ముందు అంటే సూక్ష్మజీవుల ద్రావణాన్ని మనం పొలానికి ఇస్తున్నాం. ఈ సూక్ష్మజీవుల ద్రావణము, ఈ సూక్ష్మజీవులు భూమిలో సజీవంగా ఉండాలి అంటే భూమిలో సేంద్రియ కర్బనం ఉండాలి. అది కేవలం పచ్చిరొట్టె ఎరువులు, పశువుల ఎరువు ద్వారానే మనకు డెవలప్ అవుతుంది అనమాట. సో ఈ సూత్రాన్ని కొంచెం మర్చిపోవడం వల్ల చాలామంది సేంద్రియ రైతులు మనకి ఫోన్ చేసి కొంచెం దిగుబడి పెరగట్లేదండి, ఎప్పుడు సేమ్ హీల్డింగ్స్ వస్తూ ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళందరికీ సూచించేది ఏంటంటే ఖచ్చితంగా వరి పంటలు పండించేటువంటి పొలాలు అయితే కనుక ఒక ఎకరాకి మన కనీసం 3 ట్రాక్టర్ల పశువుల ఎరువు తోలించాలండి. మనం అలా తోలించినప్పుడు ఏదైతే మన సూక్ష్మజీవుల్ని ప్రతి 10 రోజులకో 15 రోజులకో వీలైనప్పుడల్లా మనం పొలానికి ఇస్తున్నామో ఆ సూక్ష్మజీవులు సజీవంగా ఉండాలి. వాటికి ఆహారం దొరకాలంటే మన భూమిలో సేంద్రియ కర్బనము ఈ పశువుల ఎరువు ద్వారా బాగా డెవలప్ అవుతుంది. సో ప్రతి రైతు కూడా మనకి పంట పండించే ముందే అంటే నేలను మనం ప్రధాన పొలాన్ని తయారు చేసుకునే ముందు అక్కడ మంచిగా పశువుల ఎరువు వేయాలి. అదేవిధంగా నేల యొక్క pH వాల్యూని కూడా చెక్ చేసుకోవడం నేర్చుకోవాలండి. అక్కడ హైడ్రోజన్ స్థితి ఎలా ఉందని చెప్పేసి. సో 6 నుంచి 7.5% మనకు మధ్యలో ఉన్నటువంటి pH value ఉన్నటువంటి నేలలైతే అధిక దిగుబడులు తీయడానికి, మంచి పంటలు పండించడానికి ఆస్కారం ఉంటుంది.
రైట్. తిరుపతి గారు, మనం చూస్తుంటాం వరి అనగానే మన రైతన్నలందరికీ కూడా ఒక విధానం అలవాటైపోయింది.
మళ్ళల్లో అంటే ప్రధాన పొలం సిద్ధం చేసి నాటు వేసిన తర్వాత కలుపు నివారణకు కానివ్వండి, పొట్ట దశలో కానివ్వండి, పంట ఇంకొక 15 రోజులు కోత వచ్చే వరకు కూడా 3 అంగుళాల వరకు కూడా నీటిని నిల్వ ఉంచాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే నీటి వినియోగం ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. నిజంగా వరి పంట పండించాలంటే ఇంత నీరు అవసరమా? లేదు కొంత నీటి మొత్తాన్ని తగ్గించుకోవటం ద్వారా అంటే ఆరుతడి పంటల ద్వారా కూడా వరిని మనం సాగు చేసుకోవచ్చు అంటారా?
ఇది ముఖ్యమైన ప్రశ్ననండి. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు వర్షాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సో ప్రతి రైతు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే వరి అనేది నీటిలో కూడా బతికే మొక్క, అంతే తప్పితే నీరే కావాలనేది మనకు కాదండి. సో చాలామంది రైతులు కూడా ఏం చేస్తారంటే వరి నాటేయగానే ఇంకా ఫుల్గా నీళ్లు పెట్టేస్తూ ఉంటారు కొంతమంది. సో అలా నీళ్లు పెట్టడం అనేది సరికాదు. ఎందుకంటే ముఖ్యమైన తెలుసుకోవాల్సింది ఏంటంటే భూమిలో చాలా రకాల సూక్ష్మజీవులు ఉంటాయండి. అదేవిధంగా మొక్కకి కూడా ప్రాణవాయువు ఆక్సిజనే. వేరు నుంచి మొక్క ఆక్సిజన్ తీసుకుంటేనే మొక్క వేపుగా పెరగగలుగుతుంది. సో మొక్కకి ఆక్సిజన్ కావాలి వేరు వ్యవస్థ ద్వారా. అదేవిధంగా భూమిలో ఉన్నటువంటి అనంతకోటి సూక్ష్మజీవులు బతకాలంటే కూడా వాటికి ప్రాణవాయువు కావాలి. ఎప్పుడైతే ఇలా ఎక్కువ నీళ్లు పెడతారో, అందుకే ఎక్కువ నీళ్ళు పెట్టిన వాళ్ళకి ఎక్కువ పిలకలు రావండి మొక్క దగ్గర నుంచి. సో మనకి ఎక్కువ మొక్క నుంచి పిలకలు రావాలంటే ఆరుతడి పద్ధతిలో పెట్టాలి. సో నీరు ఎలా ఎప్పుడు పెట్టాలి అంటే ప్రతి రైతు ఎలా తెలుసుకోవాలంటే, ఇప్పుడు మన శరీరం చూసుకుంటే మనకు దాహం వేసింది అనుకోండి, నాలుక తడారిపోవడము, పెదాలు మనకు పొడిబారడం ఎలా తెలుస్తుందో, మొక్కకి మన పొలంలో కూడా మొక్క నీళ్లు మనం తీసేసిన తర్వాత ఆరిపోయినప్పుడు సన్నటి నెర్రలు వస్తూ ఉంటాయి. ఆ నెర్రలు వచ్చినప్పుడు మళ్ళీ నీళ్ళు పెట్టుకోవాలి. ఒక అంగుళం నుంచి 3 అంగుళాల వరకు నీళ్ళు పెట్టుకొని మళ్ళీ ఆరిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టడం వల్ల దాదాపుగా వీళ్ళు పెట్టే నీటిలో సగం నీటితోటి మనం దాన్ని పంట పండించుకోవచ్చండి. అదేవిధంగా మొక్కకి కావాల్సింది నీటి తేమ కావాలండి, అంతే తప్పితే నీరు పుష్కలమైన నీరు అవసరం లేదనమాట. ఇది చాలామంది శాస్త్రవేత్తలు కూడా నిరూపణ చేశారు. ఆ క్రమంలోనే పుట్టింది కూడా శ్రీవరి పద్ధతి అండి. ఆరుతడి పద్ధతిలో మనం ఎప్పుడు చేసుకోవడం వల్ల దిగుబడి బాగా పెరుగుతుంది, మిత్ర సూక్ష్మజీవుల యొక్క సంఖ్య పెరుగుతుంది, వానపాముల యొక్క మూమెంట్, వాటి యొక్క చలనం కూడా చాలా బాగుంటుంది అనమాట.
సో మన రైతన్నలు వరిని నీళ్లల్లో పండించే పంటగా చేశారంటారు. సో మొత్తానికి మీరు చెప్పినట్టు ప్రధాన పొలాన్ని సిద్ధం చేసుకోవటం ఒక ఎత్తు అయితే, నారుమడిని సిద్ధం చేసే శ్రద్ధ ప్రధాన పొలాన్ని సిద్ధం చేయటంలో రైతన్నలు చూపించట్లేదు అనేది శాస్త్రవేత్తలు చెప్తున్నమాట. ఇదే నేపథ్యంలో ప్రధాన పొలాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, అదేవిధంగా విత్తనాల ఎంపిక అనేది చాలా కీలకమండి ఏ పంటకైనా. కానీ రైతన్నలు ఇంతకుముందు దేశీయ విత్తనాలను వాడేవాళ్ళు, సాంప్రదాయ పద్ధతిలో మన పొలంలో పండిన విత్తనాలనే వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కువగా మనం డీలర్స్ మీద ఆధారపడుతున్నాం, షాపుల నుంచి విత్తనాలు కొనుగోలు చేసుకుంటున్నాం. దేశీయ విత్తనాల ప్రాముఖ్యత ఏంటి, అసలు విత్తనాలను ఎలా ఎంపిక చేసుకోవాలంటారు?
సో ఇది మనకి ఈ మధ్యకాలంలో ప్రతి రైతు కూడా ఏం చేస్తున్నారంటే అధిక దిగుబడి అనేటువంటి ఒక ఆశతోటి మనకి ఎక్కువ హైబ్రిడ్ విత్తనాలను ఎంపిక చేసుకుంటున్నాడండి. ఈ హైబ్రిడ్ విత్తనాలు ఎంపిక చేసుకోవడంలో మనకు చాలా నష్టాలు ఉంటాయన్నమాట. హైబ్రిడ్ విత్తనాలకి ఎప్పుడూ కూడా ఎక్కువ రసాయనాలు, ఎరువులు వాడాల్సి వస్తుంది. హైబ్రిడ్ విత్తనాలకి చీడపీడల యొక్క బెడద కూడా ఎక్కువగా ఉంటుంది.
సో అట్లా కాకుండా మనం ఒక 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసినట్లయితే మన భారతదేశం అంతా కూడా ఈ నాటు విత్తనాల సంప్రదాయం ఉండేది. అంటే మనమే పంట పండించుకొని ఆ పంటలో వచ్చే మేలు రకాల విత్తనాలు తీసుకొని దాన్ని మళ్ళా వచ్చే పంటకి యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా యూజ్ చేయడం వల్ల ఆ విత్తనము మన వాతావరణానికి తట్టుకుంటుంది. ఇక్కడ నేల స్వభావానికి, ఇక్కడ నీటి స్వభావానికి, ఇక్కడ వాతావరణానికి తట్టుకొని దానిలో ఉన్నటువంటి అంటే ఇక్కడ ఏ పరిస్థితి ఉంటుందో ఆ పరిస్థితిని ఎలా దాన్ని ఎదుర్కోవాలనేటువంటి ఆ శక్తి ఆ విత్తనంలో డెవలప్ అవుతూ ఉంటుంది. అలా చేయడం వల్ల చీడపీడల యొక్క బెడద అనేది తప్పించుకోవచ్చు. ప్లస్ రైతు దగ్గరనే విత్తనం ఉంది కనుక విత్తనానికి మళ్ళీ ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు. దీంతో పాటుగా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నాటు విత్తనాలలో ఒక గొప్ప ప్రాణశక్తి ఉంటుందండి. దీంట్లో పోషక విలువలు కానీ ఔషధ విలువలు కానీ చాలా పెద్ద మొత్తంలో ఉంటాయి. అది హైబ్రిడ్లో ఉండవు. ఇప్పుడు ఈ మధ్య మనం చూసినట్లయితే చాలామంది ఇప్పుడు చూడండి బయట బొప్పాయ కానీ జామకాయలు కానీ కొంటా ఉన్నాం, దాంట్లో సీడే ఉండట్లేదు అసలు. మనకు బొప్పాయిలో మనం కట్ చేసే సీడే ఉండట్లేదు, సీడ్లెస్ బొప్పాయి వచ్చేసాయి.
సీడ్లెస్.
కానీ దాంట్లో పోషకాలు కూడా తక్కువ ఉంటాయని చెప్పేసి ఎవరు చెప్పట్లేదు అనమాట. అదే మీరు నాటు బొప్పాయి తీసుకోండి, మనకు కావాల్సిన ఏ విటమిన్ పుష్కలంగా అందుతుందన్నమాట. అట్లా దేశీ విత్తనం అనేది చాలా ముఖ్యమైనది. ఒకటి దేశీ విత్తనాన్ని మనం అలా క్రమంగా డెవలప్ చేస్తే మంచి దిగుబడులు కూడా సాధించవచ్చు. విత్తనం పైన పెట్టాల్సిన ఖర్చును తగ్గించుకోవచ్చు. ప్లస్ తన నేలకు అనుకూలమైన విత్తనాన్ని తనే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి రైతులు.
మీరు చెప్పినట్టు ఇప్పుడు ఏదైతే బొప్పాయి వీటితో మీరు చెప్పారు పోషకాలు తగ్గుతాయని చెప్పి, దేశీయ విత్తనాలను వదిలేసి రైతన్నలు అధిక దిగుబడి వచ్చే విత్తనాలను అని చెప్పి మోసపోతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే వాటికి రోగనిరోధక శక్తిని తట్టుకోవటం కూడా కష్టమనే చెప్తూ ఉంటారు.
తక్కువ ఉంటుంది.
దీనివల్లే దోమకాటు, అదేవిధంగా పంట చేతికొచ్చే సమయంలో మెడవిరుపు, ఇటువంటి రోగాలను రైతన్న చూడాల్సి వస్తుందంటారా?
అవునండి, తప్పకుండా. ఎందుకంటే హైబ్రిడ్ విత్తనాలు ఎప్పుడైతే ఎక్కువ వేస్తూ ఉంటారో వాటి చూడండి, ఇప్పుడు హైబ్రిడ్ విత్తనాలు ఎప్పుడు కూడా ఒక విత్తనాన్ని ఎవరైనా రిలీజ్ చేస్తే ఒక 3-4 సంవత్సరాలే దాని యొక్క వ్యాలిడ్ ఎక్కువ ఉంటుందండి. తర్వాత పోతున్న కొద్దిగా దానికి చీడపీడలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. అందుకే రైతులు ఎప్పటికప్పుడు ఆ ఒక విత్తనాన్ని వదిలేసి మళ్ళీ కొత్త విత్తనాల వైపు వెళ్తూ ఉన్నారనమాట. సో దీనికి కారణం ఏంటంటే అదే దేశీ విత్తనాలు సెలెక్ట్ చేసుకుంటే దానికి తెగుళ్ళ బెడద తక్కువ ఉంటుంది. ఇప్పుడు మాకు రైతు సంఘాలు ఆఫీస్లో ఉంటాయి, మేము చాలా రకాల విత్తనాలు ఇస్తూ ఉంటాం. ఆ విత్తనాల్లో రైతులు ఎప్పుడు కూడా ఈ సంవత్సరం వేసిన విత్తనము గతంలో దాన్ని ట్రాక్ తీసుకుంటే చాలా దిగుబడి వచ్చింది, మంచి తెగులను తట్టుకుందని ఉంటుంది. అది కొంతకాలం తర్వాత ఒక 4-5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ విత్తనము అదే విత్తనం అతని చేనులోనే మళ్ళీ మంచి దిగుబడులు రావట్లేదు, తెగుళ్ళు ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో వీటికి పరిష్కారం అధిగమించాలంటే ఎవరి విత్తనాన్ని వాళ్ళే తయారు చేసుకోవాలి. నాటు విత్తనాల వైపు వెళ్ళాల్సిన అవసరం ఎంతో ఉందండి మనకి.
తిరుపతి గారు, మనం చూస్తున్నాం ఇప్పుడు కూలీల కొరత అయితే రైతన్నలను వేధిస్తోంది. అది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చూస్తున్నాం. ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి నాట్లు వేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. మన రైతన్నలు కూడా వినూత్నంగా ఆలోచిస్తూ ఉన్నారు.
నారుమళ్ళు పెంచటము, నాటు వేయటం కన్నా కూడా విత్తనాలను ఎదజల్లే సంస్కృతికి రైతన్నలు తెరతీశారు. సో మంచి ఫలితాలు సాధించవచ్చంటారా? ఇది ఒక మంచి పరిణామంగానే మనం చూడాల్సి ఉంటుందంటారా?
ఇది మంచి పరిణామం అండి. అయితే విత్తనాన్ని నాట్లేయడం వల్ల అదనపు ఖర్చు, నారు వేసుకోవడము, దాన్ని శ్రద్ధగా చూసుకొని మళ్ళీ తిరిగి పొలంలో మళ్ళీ ప్లాంటేషన్ చేసుకోవడం అంతా కూడా రైతుకు కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అది, ప్లస్ కూలీలతో కూడుకున్న పని అండి. సో ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే వెద పద్ధతి, కొంతమంది ఆంధ్ర ప్రాంతంలో అయితే డైరెక్ట్ సీడ్ సోయింగ్ చేస్తున్నారండి. పొడి దుక్కులనే వాళ్ళు డైరెక్ట్గా విత్తనాన్ని విత్తేస్తున్నారు వాళ్ళు. కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ మంది పొలాన్ని దమ్ము చేసుకొని మనకు విత్తనాన్ని మొలకగట్టి మొలకని చల్లుతున్నారండి వాళ్ళు. ఎందుకంటే ఈ పద్ధతి తెలంగాణకి ఆంధ్రాకి డిఫరెంట్ ఏంటంటే, ఆంధ్రాలో గుంటూరు ఆ ప్రాంతంలో మంచి సారవంతమైన నేలలు ఉంటాయండి. అక్కడ పొలాన్ని బాగా దమ్ము చేయకపోయినా కానీ పొడి దుక్కుపైన విత్తనం పెట్టినా కానీ హీల్డింగ్స్ బాగా వస్తున్నాయి. అదే మీరు తెలంగాణ ప్రాంతం చూసుకున్నట్లయితే ఇక్కడ పొడి దుక్కుపైన విత్తనం పెడితే దిగుబడులు ఆశించిన మేరకు రావట్లేదు. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే పొలాన్ని దమ్ము చేసిన తర్వాత ఆ విత్తనాన్ని మొలకగట్టి వెదజల్లుతున్నారు. రెండో పద్ధతి చేస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల ఏమైందంటే సేంద్రియ వ్యవసాయానికి వచ్చేసరికి ఈ పొడి విత్తనము పెట్టడం కానీ, అదేవిధంగా విత్తనాన్ని వెదజల్లడం కానీ, ఈ రెండు పద్ధతులు సేంద్రియ వ్యవసాయంలో ఫెయిల్యూర్ ఎక్కువ ఉందండి. ఎందుకంటే విత్తనం చల్లినప్పుడు విత్తనం యొక్క వయసు, కలుపు యొక్క వయసు రెండు ఒకేసారి స్టార్ట్ అవుతాయి. సో మనం కలుపును తొందరగా కంట్రోల్ చేయలేం ఈ వ్యవస్థలో. సో సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు చాలామంది కూడా డ్రమ్ సీడర్ వైపు వెళ్తున్నారండి. డ్రమ్ సీడర్ వైపు వేసుకున్నట్లయితే డిస్టెన్స్ వస్తుంది. సో డిస్టెన్స్ వచ్చి ఒక 25 to 30 centimetre distance ఉంటుంది. దాంట్లో కోనో వీడర్ తిప్పుకోవడానికి అవకాశం ఉంది, లేదంటే పవర్ వీడర్, అంటే ఆ విధంగా కలుపును నిర్మూలించుకోవచ్చు. సో ఇక్కడ ఎవరైనా చేసుకోవచ్చు ఈ పద్ధతి. కలుపు యాజమాన్యం అనేది చాలా ముఖ్యమైన సమస్య. సో సేంద్రియ వ్యవసాయంలో కలుపును కంట్రోల్ చేయడం చాలా పెద్ద పని. ఎప్పుడైతే మీరు కలుపును కంట్రోల్ చేయలేరనుకోండి, అంటే దానికి భూమిలో కలిపేయాలి కలుపును. ఆ కలపలేదనుకోండి వెంటనే ప్రధాన మొక్కకి మన మొక్కకి వెళ్ళాల్సిన పోషకాలన్నీ కూడా ఈ కలుపు మొక్క తీసుకొని చాలా ఏపుగా పెరిగి మన పంట పైన హీల్డింగ్స్ రాకుండా చేసే అవకాశం ఉందండి. సో సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు వెదజల్లడం ద్వారా చేసుకోవచ్చు, కానీ కలుపును కంట్రోల్ చేసే వ్యవస్థను వాళ్ళు చూసుకోవాలి. లేదా ఈ డ్రమ్ సీడర్ పద్ధతి ద్వారా వేసుకొని వాళ్ళు కూలీలు సమస్య ఉన్నప్పుడు డ్రమ్ సీడర్ ద్వారా వేసుకొని వాళ్ళు అక్కడ కోనోవీడర్ కానీ పవర్ వీడర్ కానీ తిప్పుకొని దిగుబడులు సాధించవచ్చు.
తిరుపతి గారు, మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూస్తే వరి పంట అనగానే దుక్కిలో ఒక 2 కట్టెల డిఏపి, ఆ తర్వాత 15 రోజులకు మరొకసారి యూరియా, మరలా మూడో కోట అని చెప్పి రైతన్నలు యూరియా పొటాషు మూడు మిక్స్ చేసి వేస్తూ ఉన్నారు. ఈ యూరియా వల్ల మొక్క ఎక్కువగా పెరుగుతుంది, అంతవరకు బాగానే ఉంటుంది, చేను చూడటానికి పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. కానీ పొట్ట దశకు వచ్చేసరికి రకరకాల వ్యాధులు వ్యాధుల బారిన పడుతూ ఉన్నాయి.
వస్తే
సో అసలు ఎంత మోతాదులో నత్రజని కానీ ఈ అడుగు మందును కానీ ఉపయోగించుకోవాలంటారు రైతన్నులు? అసలు ఇంత మోతాదు అవసరం అంటారా?
ఇది కూడా చక్కటి విషయమేనండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రైతులను చూసినట్లయితే మేము రైతు సంఘాల ద్వారా మేము యూరియా 2020 కూడా కొంత సప్లై చేస్తాం రైతుల అవసరాల కోసం. సో దాంట్లో రైతు సంఘాలు మేము చూసినప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దీనికి వచ్చేసి ఒక యూరియా బస్తాకి 2500 రూపాయల సబ్సిడీ ఇస్తుందండి. అదేవిధంగా 2020 కానీ డిఏపీలకు కానీ దాదాపుగా ఒక 2000 పైన మనకు సబ్సిడీ ఇస్తుంది. సో ఇది తక్కువ ధర దొరకడం వల్ల రైతు ఏం చేస్తుంటే విచ్చలవిడిగా వాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఈ ఫెర్టిలైజర్స్ ఎప్పుడైతే మన రైతులకి అలవాటు చేశామో ఈరోజు వద్దు అంటే అది వినని పరిస్థితిలో ఉన్నారు రైతులు. సో ఇది అలవాటు చేసినప్పుడు దీంతో పాటుగా అసలు సేంద్రియ వ్యవసాయం, సేంద్రియ వనరులు ఎంతో ఇంపార్టెంటు, పశువుల ఎరువు కూడా మొక్కకి ఎంతో ఉపయోగం అని చెప్పేసి అది చెప్పడంలో మన శాస్త్రవేత్తలు కానీ మన ప్రభుత్వాలు కానీ విఫలమయ్యాయి. సో అందువల్ల రైతు ఇప్పుడు ఏం తెలుసుకుంటున్నాడు, మొక్క ఎదుగుదల సరిగా రాలేదనుకోండి, సో దిగుబడి రావాలి, మొక్క ఏపుగా పెరగాలంటే ఎరువులు ఈ పిండి కట్టలు ఏదైతే యూరియా ఉన్నాయో ఇది ఎక్కువ వాడితే సరిపోతుందనే ఒక భ్రమలో ఉన్నాడండి రైతు. సో అలా కాకుండా ఈ ఎరువుల్ని ఫస్ట్ అతను మితంగా వాడాలి, లేదంటే వాడకుండా చేసుకునేటట్టుగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఎక్కువ వాడడం వల్ల నష్టాలు ఏమిటంటే, ఇది ప్రధానంగా ఎంత ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇవ్వడం వల్ల, ఇప్పుడు యూరియా అధికంగా ఇచ్చాడు అనుకోండి, ఇప్పుడు మీరు చూడండి ఏ నేల కూడా పూర్వకాలంలో మన చెక్క నాగలతో పొలాన్ని దున్నేవాళ్ళండి, అంటే అంత మృదువుగా ఉండేది, అంత నేల అంత పొడి పొడిగా గుల్లబారి ఉండేది.
పొలాన్ని దున్నేవాళ్ళు
ఇప్పుడు ఆ వ్యవస్థ లేదండి మన దేశంలో. ఇప్పుడు ట్రాక్టర్ యొక్క హార్స్ పవరు 40 ఉంటే 45, 45 నుంచి 55, అంటే హార్స్ పవర్ ఎందుకు పెంచుతున్నాము, నేల గట్టితనం పెరుగుతా ఉంది, ప్లవ్ కూడా వేయాల్సిన పరిస్థితి.
ప్లవ్ కూడా వేయాల్సిన పరిస్థితులు వస్తాయి.
ఒకప్పుడు చెక్క నాగలతో నడిపించినటువంటి మన దేశము, మన నేలలో అంత సేంద్రియ కర్బనం ఉన్నటువంటి నేలలో ఈరోజు సేంద్రియ కర్బనం మొత్తం పడిపోయింది, 0.5కి దిగువన వచ్చేసింది, మిత్ర సూక్ష్మజీవులు లేవు. ఈ అధిక రసాయన ఎరువులు ఇవన్నీ వేయడం వల్ల, విచ్చలవిడిగా వేయడం వల్ల భూమి అంతా కూడా గట్టి పడుతూ ఉందండి, పిడిచకట్టుగా పోతూ ఉంది, ఆ స్ట్రాంగ్నెస్ దాని డెన్సిటీ పెరుగుతూ ఉంది. ఇలా పెరగడం వల్ల చాలా రకాల ప్రమాదాలు ఉన్నాయి. మొక్క వేరు వ్యవస్థ చక్కగా మా భూమిలోకి వెళ్ళదు, వేరు వ్యవస్థ వెళ్ళదు, గాలి ప్రసరణ జరగదు, ప్లస్ ఉష్ణం సూర్యరశ్మిని తొందరగా గ్రహించి మన భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటిని బతకకుండా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఈ పురుగు మందులు ఎక్కువ వాడటం వల్ల చాలా భూముల్లో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, భూమిపైన ఒక తెల్లటి పొర వచ్చేస్తుంది.
ఏర్పడదు.
ఆ తెల్లటి పొరే ఈ క్రిమిసంహారక మందులు, ఎరువులే అంటారా?
ఎరువుల కారణం ముఖ్యంగా ఏంటంటే ఎరువులు మోతాదు మించి వాడుతున్నారండి. అది కంట్రోల్ చేసే వ్యవస్థ మన దేశంలో లేదు. సో రైతుకి ఇవ్వడం అయితే ఇచ్చాం, కానీ అతను ఏం చేస్తున్నాడంటే ఎన్ని బస్తాలు వేస్తే అంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు అనమాట. ఒక ఎకరాకి అక్కడ ఉన్నటువంటి నేల స్వభావం చూసుకొని అక్కడ agriculture ఆఫీసర్స్ చార్ట్ కూడా ప్రిపేర్ చేసి పెడతారనమాట. ఒక ఎకరం వరి పండించాలంటే మినిమం 40 కేజీల యూరియా కంటే ఎక్కువ వేయకూడదు, కొన్ని చోట్ల 30 కేజీల కంటే ఎక్కువ వేయకూడదు. ఆ స్టాటిస్టిక్స్ తీసుకొని దాని ప్రకారం వేసుకోవాలండి. ఎక్కువ మళ్ళీ రైతులు కూడా ఏం చేయాలంటే ఎక్కువ ఫెర్టిలైజర్స్ పైన డిపెండ్ కాకుండా పశువుల ఎరువును ఇవ్వడానికి ఎక్కువ మొగ్గు చూపాలండి.
పశువుల ఎరువు ఇవ్వడం వల్ల భూమి యొక్క స్వభావం చాలా మారుతుంది, సేంద్రియ కర్బనం పెరుగుతుంది. తద్వారా భూమి యొక్క కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుండి మన సారాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు.
అయితే ఇక్కడ రైతన్నలు ఎదుర్కొనే ప్రధాన సమస్య ఏంటి అంటే, ఒకప్పుడు ఉన్న పాడి పశు సంపద అనేది ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా తగ్గిపోయింది. ఒకప్పుడు ఇంటికి ఒక 20-30 పశువులు ఉండేవి. ఇప్పుడు ఒక్క పశువు కూడా లేని పరిస్థితులకి చాలామంది రైతన్నలు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో రైతన్నలకు సేంద్రియ ఎరువులు ప్రభుత్వాల నుంచి సప్లై అయితే బాగుంటుంది అనే మాట కూడా వినిపిస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వాలు ఏమైనా దృష్టి సారించాలంటారా?
దృష్టి సారించాయండి. ఇప్పుడు నాబార్డు ద్వారా కానీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా రైతులకి షెడ్లు వేసుకోవడానికి కొంత సబ్సిడీ ఇస్తుంది. పశువులు కూడా సబ్సిడీ ఇచ్చి మంచి మేలు రకం పశువులు వాళ్ళకి ఇవ్వగలిగితే దేశవాళీ ఆవు అన్నిటికంటే గొప్పదండి. దేశవాళీ ఆవు ఇవ్వడము మంచి సంస్కృతి. ఒకవేళ అది ఇవ్వలేని పక్షంలో ఉంటే కనుక గేదెలు కానీ ఇటువంటి మంచివి. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలో మేకలు గొర్రెల పెంపకం కూడా చాలా పెరిగిందండి. సో వాటి యొక్క ఎరువును ఉపయోగించుకొని పొలానికి వాడుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పాల ఉత్పత్తిని కూడా పెంచుకోవచ్చు రైతులు పాడి రంగాన్ని పెంచినట్లయితే. సో మన పూర్వకాలం నుంచి మనకు ఉన్నటువంటి ఒక సామెత కూడా ఉంది, ఫస్ట్ పాడి పంట అన్నారు మన వాళ్ళు కూడా. అంటే పాడి అంటే పశువులు ఉండాలి, దాని తర్వాతనే పంట బాగా పండుతున్న ఉద్దేశంతో కూడా చెప్పారు.
పంట.
సో ప్రభుత్వాలు కూడా దీనిపైన కొంచెం దృష్టి సారించి పశు సంఖ్య పెరగడానికి ఏమేం చేయాలో వాళ్ళు చర్యలు తీసుకున్నట్లయితే రైతుకి కొన్ని చిన్న చిన్న పరికరాలు ఇవ్వడము, మంచి రకాల గడ్డిని ఎలా పెంచుకోవాలని చెప్పేసి రైతులకు అలవాటు చేయడము, అట్లా చేస్తే రైతుకు కూడా చాలా ఉపయోగాలు పడతాయి.
తిరుపతి గారు, చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల్లో వర్షపాతం తగ్గిపోయింది అనగానే ఇమీడియట్గా మన రైతన్నలు అందరూ చేసే పని ఏంటి అంటే పెసర కంది మిక్స్ చేసి పొలాల్లో చల్లేస్తూ ఉంటారు.
ఎస్ సార్,
ఒక రకంగా చెప్పాలి అంటే ఇక గాలిలో దీపంలాగా, అంటే ఒకవేళ రేపు నాగార్జున సాగర్ డ్యామ్ కానీ లేదా డ్యాముల నుండి వర్షాలు వస్తేనేమో మీరు అన్నట్టు పచ్చిరొట్టగా ఉపయోగపడుతుంది, లేకుంటే వాటిని కంది పెసర సాగు వైపు మొగ్గు చూపుతూ ఉంటారు.
అవును.
ఈ నేపథ్యంలో అసలు కంది ప్రాముఖ్యత ఎలాంటిది? ఈ మధ్య మనం వింటూ ఉన్నాం కందిలో కూడా ఒకసారి కంది విత్తితే బెడ్ల ద్వారా కంది విత్తుకుంటే ఒక 3-4 సంవత్సరాల వరకు కూడా కంది సాగు చేయవచ్చు అనే మాట వాస్తవమేనా?
ఎస్ సార్, ఖచ్చితంగా నిజమే. ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు ఇటువంటి వర్షాధార మనకు ఇబ్బందులు ఉన్నప్పుడు రైతులు ఎప్పుడు కూడా ఇటువంటి పంటల వైపు పెసర్లు, మినుములు, కందులు, అపరాలు అంటాం వీటిని, ఇటువంటి పంటలు వేసుకోవడం చాలా ముఖ్యం. సమాజానికి కూడా అది చాలా రిక్వైర్మెంట్ కూడా ఉందండి. ఈరోజు మన దగ్గర ధాన్యాలు పప్పు దినుసులు సరిపోక మనం వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అదేవిధంగా వరి మన దగ్గర చాలా పెరిగింది, మోతాదు కంటే ఎక్కువ పెరిగింది వరి. సో ఇటువంటి క్రమంలో మనకి బహువార్షిక పంటలు ఉన్నాయండి. మనకి కంది, ఇప్పుడు దీంట్లో రీచా 2000 అని ఒక కంది ఉందండి, కొలంబో కంది ఉంది. ఈ కందులు ఏంటంటే ఒకసారి విత్తనం మనం పెడితే కనుక 3 సంవత్సరాలు సంవత్సరానికి 2 పంటల చొప్పున మనం దిగుబడి తీసుకోవచ్చండి. వీటికి చేయాల్సింది ఏంటంటే ఒక పంట, మొదటి పంట జూన్లో పెట్టాము, జూలైలో పెట్టాము, ఈ నెల ఆఖరి వరకు మనం పెట్టుకోవచ్చండి. జూలైలో పెట్టుకున్నట్లయితే ఇది మనకి జనవరి ఫిబ్రవరిలో మనకు పంట కోతకు వచ్చేస్తుంది. కోతకు రాగానే కొమ్మలన్నీ కట్ చేసేయాలి. అలా కట్ చేస్తే మళ్ళీ చిగురు వచ్చేస్తుంది. మళ్ళీ నీటి వ్యవస్థ ఇచ్చేసి మంచి ఎరువుల యాజమాన్యం మళ్ళీ కరెక్ట్గా చూసుకున్నట్లయితే మళ్ళీ సెకండ్ క్రాప్ కూడా మనం 3 to 4 మంత్స్లో తీసుకోవచ్చు. ఇటువంటి బహువార్షిక రకాల కందులు వేయడం వల్ల రైతుకు పెట్టుబడి ఖర్చు తగ్గుతుందండి. అదనపు ఆదాయం పెరుగుతుంది, పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో పెట్టుకున్నట్లయితే పూర్వం మన వరి పొలాలన్నీ కూడా యాసంగి పంట కింద కూడా మళ్ళీ వరే వేస్తూ ఉంటాం. అప్పుడు ఈ నీటి సమస్య ఉందని ఇప్పుడు చాలామంది రైతులు ఇప్పుడే ముందే చెప్పేస్తున్నారు, ఈ సంవత్సరం తగిన వర్షాలు మనకు పడలేదు, సో మనం యాసంగి ఎలా చేస్తాము, ఏం పంట వేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. అటువంటి రైతులు ఇలా బహువార్షిక రకాల కందులు వేసుకోవచ్చు. ఆ కందుల మధ్యలో పెసర్లు, మినుములు ఇట్లాంటివి వేసుకొని మనకు పప్పు జాతి పంటలు వేసుకొని దేశానికి అది చాలా అవసరం ఉన్నాయి మనకి అవి. రైతు కూడా ఆదాయాన్ని పెంచుకోవచ్చండి. ఈ రోజుల్లో మంచి పొలాల్లో కంది వేసినట్లయితే దాదాపుగా 7 నుంచి 10 క్వింటాల కందులు తీస్తుందండి రైతు. సో అట్లా తీసుకున్నట్లయితే వరి కంటే కూడా ఎక్కువ ఆదాయం మనకు ఈ పప్పు జాతి పంటల్లో ఉంది.
ఖచ్చితంగా తిరుపతి గారు, మీరు చెప్పినట్టు నేలతల్లి అనే కార్యక్రమం ద్వారా రైతన్నలకు పంటలపై అవగాహన కల్పించడమే కాదు, ఏ పంటలు వేసుకోవటం వల్ల రైతుకు ఒక ఆదాయం సమకూరుతుందనేది కూడా లక్ష్యంగా పెట్టుకుంది హెచ్ఎంటీవీ. ఈ నేపథ్యంలోనే చాలామంది రైతన్నలు వరి అంటే ఇక మనకు వేరే పంట మనకు మన పొలాల్లో పండదు అనే స్థితికి రైతన్నలు వచ్చేశారు. ఆ పంటల వైపు కూడా దృష్టి సారించట్లేదు. సో నిజంగా ఈరోజు వరి పంట అనేది రైతుకు ఎటువంటి లాభాన్ని అందించట్లేదు అనేది చాలామంది రైతన్నల నుంచి వినిపిస్తున్నమాట. మీరు చెప్పినట్టు అంటే దేశీయ విత్తనాలను వాడటం, సేంద్రియ ఎరువులు వాడటం, క్రిమిసంహారక మందులను తగ్గించుకోవటం ద్వారా ఇంకా ఏమైనా మేలైన నిర్ణయాలు తీసుకోవటం ద్వారా రైతన్న వరి పంటలో కూడా అధిక దిగుబడులను సాధించి లాభాల వైపు అడుగులు వేసే అవకాశం ఉందంటారా?
ఉందండి. ఇప్పుడు వరి పంటలో కూడా ఏంటంటే మనకి ఇప్పుడు ఎక్కువ మనం వరి ఆల్రెడీ పండించడం జరుగుతూ ఉంది. సో వరిని కాకుండా ఒకవేళ వరి వేయాల్సి వచ్చినా కానీ ఒక పంట వరి వేస్తూ రెండో పంట మనం మినుములు కానీ పెసర్లు కానీ ఇట్లాంటివి వేసుకుంటూ రావడం వల్ల భూమిలో కూడా ఎక్కువ రకాల పంటలు వేయడం వల్లనే భూమిలో పోషకాలు అనేది ఎక్కువ మనకు పెరుగుతూ ఉంటాయి. సో మనకి ఇప్పుడు చాలామంది మనకు కృష్ణా జిల్లాలో తీసుకున్నట్లయితే, గుంటూరు ఆ జిల్లాలో తీసుకున్నట్లయితే వాళ్ళు మొదటి పంట వరేస్తారు, సెకండ్ క్రాప్ వచ్చేసి మళ్ళీ వెంటనే మినుములు కానీ పెసర్లు కానీ వేస్తూ ఉంటారు. అట్లా వేయడం వల్ల మనకి భూమిలో మంచి మనకు ఏదైతే మిత్ర సూక్ష్మజీవులు కానీ ఇవన్నీ బాగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో పంట మార్పిడి అనేది జరుగుతూ ఉండాలి. ఒకే రకం పంటను వేస్తూ అదే పంటను మనం కంటిన్యూగా కొన్ని సంవత్సరాలు వేయడం వల్ల భూమి అనేది సారహీనం అవుతుంది అనమాట.
రైట్. తిరుపతి గారు, చివరిగా రైతన్నలు ఏ పంట అయినా కానివ్వండి, భూమి అనేది మీరు చెప్పినట్టు ప్రధానము. నారుమళ్లపై శ్రద్ధ చూపించిన విధంగా ప్రధాన పొలంపై శ్రద్ధ చూపించట్లేదు అనేది చాలామంది శాస్త్రవేత్తలు మనకు చెప్తున్నారు. అదేవిధంగా క్రిమిసంహారక మందులు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు భూమి మీద ఒక లేయరే తయారైపోయింది. మీరన్నట్లు ట్రాక్టర్లతో దున్నాల్సిన పరిస్థితి, అంటే హార్స్ పవర్ పెంచి దున్నాల్సిన పరిస్థితులు ఏ విధంగా వస్తున్నాయో చాలామంది శాస్త్రవేత్తలు చెప్తున్న మాట ఏంటి అంటే, ఈ లేయర్ అనేది భూమిపై పెరగటం వల్ల వాటర్ కూడా మొక్క సరిగా తీసుకోలేకపోతుంది అంటున్నారు. ఈ క్రిమిసంహారక మందులు అదేవిధంగా ఈ ఎరువుల వాడకం తగ్గాలి అంటే రైతన్నలకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
రైతన్నలందరూ కూడా సేంద్రియ వ్యవసాయం వైపు మనం దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఒకటి, ప్రపంచము సమాజానికంటే ముందు కూడా తన కుటుంబ అవసరాల కోసం తను పెట్టుకోవాలి ఒకటి. రెండోది, భూమిని కాపాడడం కూడా రైతు బాధ్యతనేనండి. సో ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించాల్సిందంటే, ఈ రోజుల్లో మనం పంటలు పండిస్తూ ఉన్నాం కానీ రేపొద్దున మన నేల నిస్సారం అయిపోతూ ఉంది. ఒకటండి, మనకి నాటు విత్తనాలు అనేవి ఫస్ట్ మీ ఆరోగ్యం కోసం మొదలుపెట్టండి. మీ కుటుంబ అవసరాల కోసము కొంత తీసుకొని అక్కడ మీరు పంటలు వేస్తున్నట్లయితే నాటు విత్తనాలు కూడా దిగుబడి రకాలు ఉన్నాయండి. ఇప్పుడు దేశవాళీ విత్తనాలలో మైసూరు మల్లిక అనే ఒక వరి విత్తనం ఉంది, మంచి దిగుబడి వెరైటీ, 18-20 క్వింటాలు వస్తున్నాయండి సన్న రకంలో. సో దేశీ విత్తనాల్లో కూడా దిగుబడి రకాలు ఉన్నాయి, అవి సెలెక్ట్ చేసుకోండి. మీరు మీ కుటుంబ అవసరాల కోసం ఒక పావు ఎకరమో అరెకరమో ఎకరమో మీ అవసరాల దృష్టిలో పెట్టుకొని వీటిని వేసుకోండి. దీనివల్ల ఉపయోగాలు ఏమిటంటే మీకు ఫస్ట్ మీ కుటుంబ ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత మీరు దీన్ని పండించినప్పుడు దాంట్లో ఒక పంట పండిస్తున్నప్పుడు మేలు రకం విత్తనాలు మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మంచి బలమైన కంకుల్ని మీరు సెలెక్ట్ చేసుకొని పంట కోసే ముందు దాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ యూజ్ చేయండి. మళ్ళీ ఆ పంటలో మేలు రకం విత్తనాలని అంటే బలమైనవి దృఢంగా ఉన్నటువంటి విత్తనాలు సెలెక్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని నెక్స్ట్ ఇయర్ యూజ్ చేసేయండి. అలా ఒక 3 నుంచి 5 సంవత్సరాలు చేసేసరికి మీ దగ్గర మంచి దిగుబడులు వచ్చే రకం విత్తనం మీరే తయారు చేసుకునే వాళ్ళు అవుతారండి. ఇలా గత కొన్ని వేల సంవత్సరాలుగా మన దేశంలో జరిగింది. సో ఇప్పుడు కొత్తగా మనం చెప్పాల్సింది ఏం లేదు కూడా, కానీ ప్రతి రైతు ఇది మర్చిపోయారు. తన విత్తనాన్ని తన పొలం నుంచి సేకరించి దాన్ని భద్రపరచుకుంటే మంచి దిగుబడులు కూడా సాధించవచ్చండి. ప్లస్ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆరోగ్యం గురించి ఒక చిన్న విషయం ఏంటంటే, చాలామంది ఏం చేస్తున్నారంటే దిగుబడి ఒకటే దృష్టిలో పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మనకు ఈ మధ్య చూసినట్లయితే సద్గురు గారు కూడా ఒక మంచి వీడియో తీశారు దానిపైన. ఏం చేశారంటే, ఒకప్పుడు ఒక పండు తీసుకుంటే ఎంతైతే శక్తి రావాలో ఈరోజు ఆ పండు అదే ఒక శక్తి రావాల్సినటువంటి తీసుకున్నట్లయితే ఈరోజు 8 పండ్లకు పడిపోయిందండి. అంటే ఒకప్పుడు ఒక ఫ్రూట్ తింటే దాని నుంచి రావాల్సిన పోషకాలు.
రైట్ రైట్ మీరు చెప్పినట్టు ఖచ్చితంగా రైతన్నలైతే ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.